అందరికీ వందనాలండి. అందరు బాగున్నారండి? ఈనాటి వాక్య భాగంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించుకుందామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. గొప్ప దేవుడుగా మా తోడుగా ఉన్నందుకు వందనాలు నాయన. దినదినము మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుచు మమ్మల్ని బలపరుస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ మీకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి ప్రారంభించుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఆదికాండము ముప్పై ఆరో అధ్యాయాన్ని ధ్యానించుకుందామండి.
మరి దొండకాయ దొండకాయ రెండు.
ముప్పై ఆరో అధ్యాయాన్ని ధ్యానించుకుందామండి. మొదటి వచనం మనం చూసినట్లయితే ఎదోమను ఏశావు వంశావళి ఇదే. ఇక్కడ ఏశావు యొక్క వంశావళి వ్రాయబడినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాం. ఆదికాండము ఇరవై ఐదు ఇరవై ఐదో వచనంలో, ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో మొదటివాడు ఎర్రని వాడిగా బయటికి వచ్చెను, అతని ఒళ్ళంతయు రోమవస్త్రం వలె ఉండెను గనుక అతనికి ఏశావు అని పేరు పెట్టెను. అటువంటి ఏశావు యొక్క వంశావళిని మనము ఇక్కడ చూసుకుంటున్నాం. అది ఇరవై ఐదో అధ్యాయం ముప్పై వచనంలో కూడా నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగానున్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టుమని అడిగాను, అందుచేత అతని పేరు ఎదోము అనబడెను. చూసారా, ఏశావు యొక్క సంతానాన్ని ఎదోము అని పిలవటం అనేది ఇక్కడ మనం చూస్తున్నాం. అందుకనే ఎదోమను ఏశావు వంశావళి అని ఇక్కడ వ్రాయబడటం మనము వాక్య భాగంలో చూస్తున్నాం. రెండవ వచనంలో ఏశావు కనాను కుమార్తెలలో హిత్తీయుడైన ఎలోను కుమార్తెయగు ఆదాను, హివ్వీయుడైన సిబియోను కుమార్తె అయిన ఆనా కుమార్తెయగు అహోలీబామును పెళ్లి చేసుకున్నట్లుగా మనము ఇక్కడ వాక్య భాగంలో చూస్తాం. బహుభార్యతత్వము గురించి ఇక్కడ వ్రాయబడినట్లుగా వాక్య భాగంలో మనం చూస్తున్నాం. మూడవ వచనంలో ఇస్మాయేల్ కుమార్తెయు నెబాయోతు సహోదరియునైన బాసెమతును పెండ్లి చేయాడెను. నాలుగవ వచనం ఆదా ఏసావునకు ఎలీఫజును కనెను, బాసెమతు రగూయేలును కనెను. ఐదవ వచనంలో అహోలీబామ హ్యూషోను యలామును కోరాహును కనెను. కనాను దేశంలో ఏసావునకు పుట్టిన కుమారులు వీరే. ఏసావుకు పుట్టిన కుమారులను గురించి ఇక్కడ వరకు మనము చూసుకున్నాం. ఆరో వచనం ఏడో వచనంలో ఏశావు తన భార్యలను, తన కుమారులను, తన కుమార్తెలను, తన ఇంటి వారిని అందరినీ, తన మందలను, తన సమస్త పశువులను, తాను కనాను దేశంలో సంపాదించిన ఆస్తి యావత్తును తీసుకుని తన తమ్ముడైన యాకోబు ఎదుట నుండి మరి యొక్క దేశమునకు వెళ్ళిపోయెను. ఇక్కడ మనము ఏశావును చూసినట్లయితే తన భార్యలను, కుమారులను, కుమార్తెలను, ఇంకా అంతేకాకుండా తన ఇంటి వారిని అందరినీ, మందల్ని, ఆస్తిని, సమస్త పశువులను అన్నిటినీ కూడా అతడు తీసుకుని యాకోబు నుండి దూరముగా మరొక దేశమునకు వెళ్ళిపోయినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో మనము చూస్తున్నాం. ఏడవ వచనం ఎనిమిదవ వచనంలో మనం చూసినట్లయితే వారు విస్తారమైన సంపద గలవారు గనుక వారు కలిసి నివసింపలేకపోయిరి. వారి పశువులు విశేషమై ఉన్నందున వారు పరదేశులై ఉండిన భూమి వారిని భరించలేకపోయెను. ఎనిమిదవ వచనం, అప్పుడు ఏశావు శేయీరు మన్యములో నివసించెను. ఏశావు అనగా ఎదోము, శేయీరు అనగా మృత సముద్రానికి దక్షిణానున్న ప్రాంతము. చూడండి, మనం అబ్రహాము లోతును కూడా చూసుకున్నాం కదండి. వారు కూడా ఏమైపోయారు? వారికి విస్తారమైన సంపద వలన వారు ఏమయ్యారు? కలిసి ఉండలేకపోయారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఏశావు యాకోబులు కూడా చాలా విస్తారమైన సంపద వాళ్ళకు ఉంది కనుక వారి కలిసి ఉండటానికి ఆ భూమి సరిపడలేదని ఏసావే వెళ్ళిపోయినట్లుగా ఇక్కడ మనము వాక్య భాగంలో చూస్తున్నాం. అక్కడ అబ్రహాము లోతును మరి నీకు ఇష్టమైన స్థలానికి వెళ్ళమన్నట్లు చూసాము. ఇక్కడ ఏశావు యాకోబును విడిచిపెట్టి వెళ్ళిపోయినట్లుగా చూస్తున్నాం. అది వాగ్దానం చేసిన వాగ్దాన భూమిలో ఉండకుండా ఏశావు వెళ్ళిపోయినట్లుగా వాక్య భాగంలో మనం చూస్తున్నాం. యాకోబు అయితే వెళ్ళిపోమనలేదండి, కానీ ఏసావే తనంతట తానే వెళ్ళిపోయినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. తొమ్మిదవ వచనంలో శేయీరు మన్యములో నివసించిన ఎదోమీల తండ్రి అయిన ఏశావు వంశావళి ఇదే. పదవ వచనం, ఏశావు కుమారుల పేర్లు ఇవే. ఏశావు భార్య అయిన ఆదా కుమారుడగు ఎలీఫజును, ఏశావు భార్య అయిన బాసుమతి కుమారుడగు రగుయేలును. పదకొండవ వచనం, ఎలీఫజు కుమారులు తేమాను, ఓమారు, సోపో, గాతాము, కనాజు, తిమ్న. ఏశావు కుమారుడైన ఎలీఫజునకు ఉపపత్ని. పన్నెండవ వచనంలో ఆమె ఎలీఫజుకు అమాలేకును కనెను. వీరు ఏశావు భార్య అయిన ఆదా కుమారులు. అమాలేకు గురించి మనము నిర్గమకాండంలో చూస్తాము, సంఖ్యాకాండంలో చూస్తాము. ఈ అమాలేకీయులు మరి ఇశ్రాయేలీలకు చాలా వ్యతిరేకులుగా మనము వాక్య భాగంలో చూస్తాం. మరి ఆ విషయాన్ని మనం చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథములో పదిహేనో అధ్యాయము రెండు మూడు వచనాల్లో చూస్తే, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, అమాలేకీయులు ఇశ్రాయేలీయులకు చేసినది నాకు జ్ఞాపకమే. వారు ఐగుప్తులో నుండి రాగానే అమాలేకీయులు వారికి విరోధులై మార్గమందు వారి మీదకు వచ్చిరి కదా. చూసారా, దేవుని ప్రజలకు వ్యతిరేకంగా ఉంటే దేవుడు వారిని తప్పకుండా జ్ఞాపకం ఉంచుకుంటారని ఇక్కడ మనం గమనించాలి. అంతేకాదండి, మూడో వచనములో కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకీయులను హతము చేయను చేయిచు పురుషులనేమి, స్త్రీలనేమి, బాలురనేమి, పసిపిల్లలనేమి, ఎద్దులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, గార్దాబలనేమి అన్నిటినీ హతము చేసి వారికి కలిగినదంతయు బత్తుగా పాడు చేసి అమాలేకీయులు నిర్మూలం చేయమని చెప్పాను. దేవునికి ఎంత కోపమో చూడండి. తన ప్రజల మీదకి అన్యాయంగా ఎవరైనా వస్తే ఎంత మాత్రము కూడా దేవుడు ఒప్పుకోడనమాట. కాబట్టి ఇక్కడ మరి ఇశ్రాయేలీల మీదకి అమాలేకీయులు వచ్చినట్లుగా చూస్తున్నాం. ఆ విషయాన్ని అంతటిని కూడా దేవుడు జ్ఞాపకం ఉంచుకున్నాడు. అందును బట్టి ఏమంటున్నారంటే వారి దే వారిలో ఉన్న వేటిని కూడా వదలొద్దు, అన్నిటిని నిర్మూలన చేయమని చెప్పినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాం. అలాంటి దేవుడు మనకున్నాడండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఏశావు యొక్క కుమారులు ఎలా మరి కుమారులలో ఈ అమాలేకీయులు ఎలీఫజుకు అమాలేకును కనెను అని ఇక్కడ మనము చూస్తున్నాం. వీరు మరి అమాలేకీయులు ఏశావు సంతానముగా వాక్య భాగములో మనము చూస్తున్నాం. ఇంకా మనం చూస్తే పదమూడు పద్నాలుగు వచనాల్లో రఘుయేలు కుమారులు నాహాతు, జరాహు, సమ్మ, మిజ్జ. వీరు ఏశావు భార్య అయిన బాసుమతి కుమారులు. చూడండి, ఇక్కడ కుమారులుని ఏశావు సంతానాన్ని వంశావళిని మనము చూస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం. పద్నాలుగో వచనంలో ఏశావు భార్యయు సిమియోను కుమార్తెయగు ఆనా కుమార్తెయునైన అహోలీబామ కుమారులు ఎవరనగా ఆమె ఏశావుని కనిన యూషు, యలాము, కోరాహు ఇక్కడ కనబడుతూ ఉన్నారు. ఇంకా మనం చూసినట్లయితే పదిహేను వచనంలో ఏశావు కుమారులలో వీరు నాయకులు. ఏశావు ప్రథమ కుమారుడైన ఎలీఫజు కుమారులు తేమాను నాయకుడు, ఓమారు నాయకుడు, సెఫో నాయకుడు, కనాజు నాయకుడు. చూడండి, ఏశావు కుమారుల్లో కూడా కొంతమంది నాయకులు ఉన్నారు. వారి పేర్లు ఇక్కడ వ్రాయబడినట్లుగా వారిలో ప్రథమ కుమారుడు ఎవరు అని మనం చూస్తే ఎలీఫజ్గా ఎలై ఎలీఫజ్కు నాయకుడిగా కనబడుతూ ఉన్నాడు. ఇంకా మనం తేమాను గురించి చూసినట్లయితే యోబు యోబు రెండు పదకొండవ వచనంలో కనబడుతుంది, తేమానీయుడైన ఎలీఫజు అని ఉంటుంది. చూడండి, ఇంకా షూహీయుడైన బిల్దాదు, నమాతీయుడైన జోఫర్ అని ఇక్కడ ఎవరు ఎవరో ఇక్కడ వ్రాయబడటం మనము చూస్తూ ఉన్నామన్నమాట. ఈ యొక్క తేమాను గురించి మనము యోబు గ్రంథంలో కూడా చూస్తూ ఉన్నాం. పదహారవ వచనంలో కోరాహు నాయకుడు, గాతాము నాయకుడు, అమాలేకు నాయకుడు, వీరు ఎదోము దేశమందు ఎలీఫజు నాయకులు, వీరు ఆదా కుమారులు. వీరు కోరాహు ఇక్కడ మనం చూసినట్లయితే నాయకుల పేర్లు వరుసగా రాయబడటం అనేది ఇక్కడ మనము వాక్య భాగంలో చూస్తున్నాం. పదిహేడు పద్దెనిమిది వచనాల్లో కూడా నాయకుల పేర్లు రాసినట్లుగా ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. వీరు ఏశావు కుమారుడైన రఘుయేలు కుమారులు, నాహాతు నాయకుడు, జరాహు నాయకుడు, సమ్మా నాయకుడు, మిర్జా నాయకుడు. వీరు ఎదోము దేశమందు రఘుయేలు సంతానపు నాయకులు. వీరు ఏశావు భార్య అయిన బాసుమతి కుమారులు. ఇక్కడ వీరు ఏశావు భార్య అయిన అహోలీబామ కుమారులు, యాషు నాయకుడు, యగ్లాము నాయకుడు, కోరాహు నాయకుడు. వీరు ఆనా కుమార్తె ఏశావు భార్యనైన బహు అహోలీబామ పుత్ర సంతానపు నాయకులు. ఇక్కడ ఏదో పంతొమ్మిదవ వచనంలో ఎదోమను ఏశావు కుమారులు వీరు, వారి వారి సంతానపు నాయకులు వీరు. ఇక్కడ మనము యాకోబు నుంచి బహు భార్యతత్వాన్ని చూస్తూ ఉన్నాము. ఇక్కడ భార్యలకు ఏశావు యొక్క భార్యలకు మరి కలిగిన కుమారులను గురించి వారు ఎవరెవరు నాయకులో ఇక్కడ స్పష్టంగా రాయబడినట్లుగా మనం చూస్తున్నాం. ఈ అధ్యాయంలో ఏశావు యొక్క వంశావళిని గురించి రాయబడినట్లుగా మనం వాక్య భాగంలో చూస్తున్నాం. ఇరవై వచనంలో ఆ దేశ నివాసులైన హోరీయుడైన శేయీరు కుమారులు లోతాను, శోబాలు, సిబ్యోను, ఆనా. ఇక్కడ మనం ఆదికాండము పద్నాలుగు ఆరులో మనం చూస్తే ఎమీలను కొట్టిరి మరియు హోరీయులను అరణ్యము దగ్గరనున్న ఎల్పారాను వరకు తరిమి శేయూరు పర్వత ప్రదేశంలో వారిని కొట్టిన తర్వాత అని చూస్తున్నాం. ఇక్కడ హోరీయుడు అని చూస్తున్నాం. అలాగే ఇంకెవరిని చూస్తున్నామండి? లోతాను, శోబాలు, సిబ్యోను అని చూస్తున్నాం. ఇక్కడ హోరీయుడు అన్న పదాన్ని ఆది కాండములో మరలా మనం చూస్తాం. ఆది కాండం పద్నాలుగు ఆరులో చూసాం. ఎమీయులను కొట్టిరి మరియు హోరీయులను అరణ్యము దగ్గరనున్న ఎల్పారాను వరకు తరిమి శేయూరు పర్వత ప్రదేశంలో వారిని కొట్టిన తర్వాత అని రాయబడటం మనము చూస్తూ ఉన్నాం. అబ్రహాము కల్దీ ప్రదేశంలోని ఊరు నుంచి రాకముందు నుంచి హోరీ జాతి వాళ్ళు కానాన్లో నివసించారని వాక్య భాగం ద్వారా మనము నేర్చుకుంటూ ఉన్నాం. ఇంకా మనం చూసినట్లయితే ఇరవై ఒకటో వచనములో దిసోను, ఎస్సేరు, దిసాను వీరు ఎదోము దేశమందు శేయీరు పుత్రులైన హోరీయుల నాయకులు. ఇరవై రెండవ వచనంలో లోతాను కుమారులు హోరీ, హెమీము, లోతాను సహోదరి తిమ్న. శోబాలు కుమారులు అల్వాను, మానాహదు, హెబాలు, పస్లో, ఓనాము. ఇరవై నాలుగవ వచనంలో సిబ్యో సిబ్యోను కుమారులు అయ్యా, ఆనా. ఆ ఆనా తన తండ్రి అయిన సిబ్యోను గాడిదలను మేపుచుండి అరణ్యములో ఉష్ణధారలు కనుగొనేవాడు. ఇరవై ఐదవ వచనములో ఆనా సంతానము దిసోను, ఆనా కుమార్తె అయిన అహోలీబామ. దిసోను కుమారులు హెప్తూను, హెప్స్పాను, ఇత్రాను, కెరాను. ఇరవై ఏడవ వచనం ఎసేరు కుమారులు బిల్హాను, జవాను, అకాను. ఇరవై ఎనిమిది దిశాను కుమారులు ఊజు, అరాను. ఊజు మనం చూసినట్లయితే యోబు గ్రంథములో యూజు దేశమునందు యోబు అని ఒక మనుషుడుండెను, అతడు యథార్థవంతుడు న్యాయవంతుడై ఉన్నాడని మనం వాక్య భాగంలో చూస్తున్నాం. ఆ యూజు ప్రాంతాన్నే ఇక్కడ మనము యూజు ఆరాను గురించి ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇరవై తొమ్మిదవ వచనంలో హోరీయుల నాయకులు లోతాను నాయకుడు, శోబాలు నాయకుడు, సిబ్యోను నాయకుడు, ఆనా నాయకుడు. ముప్పై వచనంలో దిసోను నాయకుడు, ఎసేరు నాయకుడు, దిసాను నాయకుడు, శేయీరు దేశమందలి వారి నాయకుల చొప్పున వీరు హోరీయుల నాయకులు. ముప్పై ఒకటి మరియు ఏ రాజైనను ఇశ్రాయేలీయుల మీద రాజ్య పరిపాలన చేయక మునుపు ఎదోము దేశంలో రాజ్య పరిపాలన చేసిన రాజులు ఎవరనగా, చూడండి, ఇశ్రాయేలీయులకు రాజులు లేనప్పుడే ఏశావు యొక్క మరి సంతానము రాజ్య పరిపాలన చేసినట్లుగా ఇక్కడ వాక్య భాగంలో మనము చూస్తున్నాం. సమూయేలు మరి సమూయేలు ఒకటో సమూయేలు ఎనిమిది ఎనిమిదో అధ్యాయం నాలుగు ఐదు వచనాల్లో మనం చూస్తే, ఇశ్రాయేలీయుల పెద్దలందరూ కూడి రమాలో సమూయేలు నద్దకు వచ్చి, చిత్తగించము, నీ వృద్ధుడవు, నీ కుమారులు నీ ప్రవర్తన వంటి ప్రవర్తన గలవారు కారు గనుక సకల జనుల మర్యాద చొప్పున మాకు ఒక రాజును నియమింపుము, అతడు మాకు న్యాయము తీర్చునని అతనితో అంటే. చూడండి, ఏ మరి ఇశ్రాయేలీలకు రాజులు లేనప్పుడే ఏశావు సంతానము ఆ వారి ప్రాంతాలలో రాజ్య పరిపాలన నా చేసినట్లుగా వీరందరూ నాయకులుగా ఉన్నట్లుగా దేవుని వాక్యం మనకి తెలియపరుస్తుంది. ముప్పై రెండవ వచనంలో బెయోరు కుమారుడైన బేల ఎదోములో రాజ్య పరిపాలన చేసెను. అతని ఊరి పేరు ది దిన్హాబా. బేలా చనిపోయిన తర్వాత బొస్రా వాడైన జరాహు కుమారుడగు యోబాబు అతనికి ప్రతిగా రాజాయెను. యోబాబు చనిపోయిన తర్వాత తేమానీయుల దేశస్థుడైన హుషాము అతనికి ప్రతిగా రాజాయెను. ముప్పై ఐదు హుషాము చనిపోయిన తర్వాత మోయాబు దేశమందు మిద్యానును కొట్టివేసిన బదాదు కుమారుడైన హదాదు అతనికి ప్రతిగా రాజాయెను. అతని ఊరి పేరు అవీతు. ముప్పై ఆరో వచనం హదాదు చనిపోయిన తర్వాత మస్రేకా వాడైన సమ్లా అతనికి ప్రతిగా రాజాయెను. సమ్లా చనిపోయిన తర్వాత నది తీరమందలి రెహబోతు వాడైన సావులు అతనికి ప్రతిగా రాజాయెను. సావులు చనిపోయిన తర్వాత అక్బోర్ కుమారుడైన బయల్ హాస్ హానాను అతనికి ప్రతిగా రాజాయెను. అక్బర్ కుమారుడైన బయల్ హానాను చనిపోయిన తర్వాత అదారు అతనికి ప్రతిగా రాజాయెను. అతని ఊరి పేరు పాయు. అతని తన భార్య పేరు మహేతాబేలు. ఆమె మేజాహాబు కుమార్తె అయిన మత్రేదు కుమార్తె. పది నలభై వచనం మరియు వారి వారి వంశముల ప్రకారము వారి వారి స్థలాలలో వారి వారి పేర్లు చొప్పున ఏశావు సంతానపు నాయకుల పేర్లు ఏవనగా తిమ్నా నాయకుడు, అల్వా నాయకుడు, మతేతు నాయకుడు. నలభై ఒకటి అహోలీబామ నాయకుడు, ఏలా నాయకుడు, ఫినోను నాయకుడు. నలభై రెండు కానాజు నాయకుడు, తేమాను నాయకుడు, మిస్సారు నాయకుడు. నలభై మూడు మగ్లేయేలు కుమారుడు ఏతా ఈరాము నాయకుడు. వీరు తమ తమ స్వాస్థ్యమైన దేశమందు తమ తమ నివాస స్థలముల ప్రకారము ఏదోము నాయకులు. ఏశావు ఏదోము నాయకులకు మూల పురుషుడు. ఇక్కడ మనం ఈ అధ్యాయం అంతట్లో చూస్తే ఏశావు సంతానమును గురించి చూస్తున్నాం, వారి వంశావళి గురించి చూస్తున్నాం. ఇంకా మనం చూసినట్లయితే ఏశావు యొక్క వారసుల గురించి ఇక్కడ మనము చూస్తున్నాం. ఇదంతా కూడా ఏశావు యొక్క వంశావళిగా మనం వాక్య భాగంలో చూస్తున్నాం. ఈ వాక్య భాగంలో ఏశావు మరియు అతని వారసుల గురించి వ్రాయబడటం ఈ అధ్యాయంలో మనము చూస్తున్నాం. అబ్రహాము ఇచ్చిన అబ్రహాముకు దేవుడిచ్చిన వాగ్దానాన్ని ఎలా నిలబెట్టుకున్నారో అనే విషయాన్ని గురించి మనము మాట్లాడుతూ ఉన్నాం. అయితే ఏశావు అనే ఒక వ్యక్తి ఉన్నట్లుగా మనం చూసాము. అతను ముఖ్యమైన విషయాల గురించి పట్టించుకునేవాడు కాదని మనము దీన్ని బట్టి చూస్తూ ఉన్నాం. అతను ముఖ్యమైన విషయాల గురించి పట్టించుకోడు మరియు వట్టి ఆహారం గురించి అతని ధ్యాస ఉన్నట్లుగా వాక్య భాగంలో చూస్తున్నాం. అతని శ్రద్ధ అంతా కూడా ఎంత ఎప్పుడు చూసినా దేని మీద అంటే ఆహారం గురించి అతను శ్రద్ధ చూపేవాడిగా కనబడుతున్నాడు. అతను తన ప్రత్యేక హక్కులను గురించి కానీ మరి తన కొంత ఆహారం కోసం తన సహోదరుడికి మరి అమ్మేసినట్లుగా చూస్తున్నాడు. దేనండి? ప్రత్యేకమైన హక్కు, అది జ్యేష్ఠ జ్యేష్ఠ పుత్రులకి ఇచ్చి వచ్చే హక్కు, జ్యేష్ఠత్వపు హక్కుని అమ్మేసుకున్నట్లుగా మనము ఆహారం కొరకు అమ్ముకున్నవాడిగా చూసాము. ఏశావు ధనవంతుడు మరియు శక్తివంతుడైనప్పటికీ కూడా దేవుని యొక్క ప్రత్యేకమైన దీవెనలు, ప్రత్యేకమైన మరి దీవెనలు పోగొట్టుకున్నవాడుగా ఇక్కడ మనకి ఏశావు కనబడుతున్నాడు. ఇంకా మనం చూసినట్లయితే వారు దేవుని వాగ్దానాన్ని నిజమయ్యే వరకు కూడా ఏశావు మరి వేచి ఉండేవాడు కాదని ఈ వాక్య భాగం ద్వారా మనము నేర్చుకుంటున్నాం. వారు ఈజిప్టులో బానిసలుగా జీవిస్తు జీవించేవారని కూడా మనం వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. సేయూరు అనే ప్రదేశంలో ప్రజలకు కావలసినవన్నీ ఉన్నాయి. అయితే అది కష్టమైనప్పటికీ దేవుడు తన వాగ్దానాన్ని తన సమయానికి నిలబెట్టుకుంటాడని దేవుని ప్రత్యేక వ్యక్తులు విశ్వసించి విశ్వసించవలసిన వారిగా ఉన్నప్పటికీ ఏశావు జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నవాడుగా ఇక్కడ కనబడుతున్నాడు. దేవుని ప్రత్యేక వ్యక్తులు దేవునిపై మరి ఆధారపడి ఉండాలని, దేవుణ్ణే విశ్వసించి ఉండవలసినది, కానీ తను ఉండలేకపోయినట్లుగా చూస్తున్నాం. లూకా సువార్త పదహారు ఇరవై ఐదులో చూస్తే, అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవితకాలమందు నీకు ఇష్టమైన సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టము అనుభవించినని జ్ఞాపకం చేసుకొను. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నువ్వు యాతన పడుచున్నావు. చూసారా, కష్టపడితే ఫలితం ఎలా ఉంటుందంటే మరి సుఖము కలుగుతుంది అనమాట. చూడండి, లాజరు ఎంతో కష్టపడ్డాడు, ఆహారం లేదు, సరైన ఆరోగ్యం లేదు, ఏదీ లేదు. అయినప్పటికీ కూడా దేవునిపై ఆధారపడి మరి ఓపికగా ఉన్నట్లుగా మనం లాజర్ను చూస్తాం. కష్టాన్నైనా అనుభవించాడు కానీ అతడు మరి ఆ దేవుని నుంచి తొలగిపోయినట్లుగా లేడు. కాబట్టి అతను ఎక్కడున్నాడు అంటే నెమ్మది గల స్థలంలో ఉన్నాడు. మరి అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ధనవంతుడు ఉన్నాడు. అతడేం చేశాడంటే సుఖాన్ని తను జీవించినంత కాలము కూడా తనకిష్టమైనట్లు జీవించాడు కనుక మరి అక్కడ సుఖపడ్డాడు. ఈ మరి ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నాడంటే యాతన పడుచున్నాడని ఇక్కడ మనం దేవుని వాక్యంలో చూస్తున్నాం. ఈ ఏశావు కూడా అలాంటి వాడిగా మనకి ఇక్కడ కనబడుతున్నాడు. దేవుని పిల్లలకు చాలా ఆశలు ఉన్నాయి కానీ ప్రస్తుతం చాలా మరి వాటి మీద ఆధారపడవలసిన వారు కాదని, దేవుని పైన మాత్రమే ఆధారపడాలని మనం ఏశావును బట్టి నేర్చుకుంటున్నాం. ఏదైనా సరే సరిగా ఉండటం కంటే మనం త్వరగా గొప్పదానిని ప్రత్యేకమైన దానిగా పేరు తెచ్చుకోవాలని ఆశ మరి ఆశ పొందటం, మరి ఆతురపడటం అనేది మంచిది కా మంచి లక్షణం కాదని, మరి నిదానించటము, ఓపిక పట్టటము, కష్టపడటం అనేది అది ఉత్తమమైన లక్షణముగా మనము దేవుని వాక్యం ద్వారా నేర్చుకుంటున్నాం. ఏశావు అవేవి లేనివాడిగా ఉన్నాడు కాబట్టి సమస్తాన్ని మరి జ్యేష్ఠత్వ హక్కును కోల్పోయాడు. అతని సంతానం అంతా కూడా మనం చూసినట్లయితే దేవునికి వ్యతిరేకులుగా ఉన్నట్లుగా వాక్య భాగంలో చూస్తున్నాం. మనము యాకోబు సంతానం వలె దేవుని కొరకు ప్రత్యేకమైన వారంగా ఉండాలని దేవుని వాక్యం హెచ్చరిక చేస్తుంది. అటువంటి కృప దేవుడు మన అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ దినం నాయన ప్రభా ఏశావు యొక్క వంశావళి గురించి నేర్పించారు మా తండ్రి. ఏశావు వంశావళిలో ప్రభా నాయన నాయన వారు నాయన ఉన్నతమైన పదాల కొరకు నాయన రాజులుగా ఏలుబడి చేయాలని నాయన ప్రభా మీ యొక్క సన్నిధిని నిర్లక్ష్యం చేస్తూ ప్రభా ఆహారం కొరకే నాయన ఏశావు జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నట్లుగా ప్రభా ఏసావళి నాయన ఏశావు వంశావళి అంతా కూడా ప్రభా నాయన అదే రీతిగా ఉందని నేర్చుకుంటూ ఉన్నాం. నాయన మేము ఆ రీతిగా ఉండకుండా మీ కొరకు జీవించే వారముగా, కష్టమైన మీ పనులు మీ యొక్క ఉద్దేశాలు నెరవేర్చే వారముగా మమ్మల్ని సిద్ధపరచమని మీకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి. ఆమేన్.